Start చేయాలన్నా. Myself Radhakrishna, I'm from Hyderabad. I completed graduated in BCom computer, Sharada College. నేను హైదరాబాద్లో మాదాపూర్లో ఉంటా. నేనైతే హైదరాబాద్ నుంచి సైకిల్ రైడ్ చేసుకుంటూ పిఠాపురం వచ్చిన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ గెలిచారు కాబట్టి ఇక్కడ నుంచి ride all over India ride అయితే చేస్తున్నా సైకిలింగ్. సో అందుకని పిఠాపురం వచ్చిన. పిఠాపురం నుంచి నేను సైక్లింగ్ చేస్తున్నా ఆల్ ఓవర్ ఇండియా. కలుద్దాం అనుకొని ఏం రాలే నిజం చెప్పాలంటే. సార్ ఇక్కడ గెలిచారు కాబట్టి ఈడ వెళ్ళి స్టార్ట్ చేద్దామని వచ్చిన. సార్ వాళ్ళ కొత్తింటి కాడికి వెళ్ళినా, మీట్ అయినా, అంటే ఇన్ఛార్జ్ సార్ వాళ్ళతో అందరితో మాట్లాడినా, I'm happy. Sir అయితే ఎట్లా ఇప్పుడైతే షెడ్యూల్ కొత్త స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడే రీసెంట్ గా స్టార్ట్ చేసిర్రు అయ్యారు కాబట్టి డిప్యూటీ సీఎం కొన్ని ఆయన బిజీ షెడ్యూల్స్ ఆయనకు ఉంటాయి. మన కోసం టైం తీసుకోవడం మనకు కూడా రాంగ్ థింగ్ కాబట్టి మనం ఏమి అలా అనుకోవట్లే. స్టార్ట్ చేయాలన్నా. Myself Radhakrishna, I'm from Hyderabad. I completed graduated in BCom computer, Sharada College. నేను హైదరాబాద్లో మాదాపూర్లో ఉంటా. నేనైతే హైదరాబాద్ నుంచి సైకిల్ రైడ్ చేసుకుంటూ పిఠాపురం వచ్చిన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ గెలిచారు కాబట్టి ఇక్కడ నుంచి ride all over India ride అయితే చేస్తున్నా సైక్లింగ్. సో అందుకని పిఠాపురం వచ్చిన. పిఠాపురం నుంచి నేను సైక్లింగ్ చేస్తున్నా ఆల్ ఓవర్ ఇండియా. కలుద్దాం అనుకొని ఏం రాలే నిజం చెప్పాలంటే. సార్ ఇక్కడ గెలిచారు కాబట్టి ఈడ వెళ్ళి స్టార్ట్ చేద్దామని వచ్చిన. సార్ వాళ్ళ కొత్తింటి కాడికి వెళ్ళినా, మీట్ అయినా, అంటే ఇన్ఛార్జ్ సార్ వాళ్ళతో అందరితో మాట్లాడినా, I'm happy. Sir అయితే ఎట్లా ఇప్పుడైతే షెడ్యూల్ కొత్త స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడే రీసెంట్ గా స్టార్ట్ చేసిర్రు అయ్యారు కాబట్టి డిప్యూటీ సీఎం కొన్ని ఆయన బిజీ షెడ్యూల్స్ ఆయనకు ఉంటాయి. మన కోసం టైం తీసుకోవడం మనకు కూడా రాంగ్ థింగ్ కాబట్టి మనం ఏమి అలా అనుకోవట్లే.